అన్న ప్రవీణ్ అన్ననా?
నేను ప్రవీణ్ మాట్లాడుతున్నా, చెప్పండి.
అన్న అన్న ఏ ఎక్కడన్నా మీది?
నేను ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటాను.
హైదరాబాద్లో ఉంటారా?
అవును.
నేను నాది నేను చిన్నప్పటి నుంచి అంటే మా ఫ్యామిలీ వాళ్ళు, మా నానమ్మ హిందూ, ఆమెకు దేవుడు ఉండే, హిందూ ఆమె దేవుని చెప్పేది.
ఓకే. హ్మ్.
అయితే కొంచెం ఏమైంది, కొన్ని కొన్ని రోజుల తర్వాత నాకు నేను పుట్టక ముందుకే మా వాళ్ళని మతం మార్చిళ్ళు క్రిస్టియన్గా.
ఓకే.
నేను కూడా క్రిస్టియన్ మారిపోయాను ఇక, అంటే ఇక పుట్టుకతోటి ఇక.
ఓకే.
అయితే ఏమైందంటే నేను చిన్నగా ఉన్నప్పుడు క్యాథలిక్ అని వెళ్ళేది అన్నట్టు.
ఓకే.
ఆ క్యాథలిక్లో రోమన్ క్యాథలిక్ అందులో ఫండ్స్ వచ్చేది అన్నట్టు.
రోమన్ క్యాథలికా? హ్మ్.
ఫండ్స్ ఇది చిన్నపిల్లలకి డ్రెస్సులు గిట్లా చిన్న చిన్నవి అట్లా చూపెట్టేది అన్నట్టు.
ఓకే.
వాళ్ళకి ఆశ పెట్టి చర్చికి రప్పించుకునేది.
ఓకే. హ్మ్.
చర్చి పోయిన తర్వాత క్యాథలిక్ అయిపోయినాక కొంచెం ఇక స్టడీ తక్కువ అయ్యేది, చర్చి ఎక్కువ అయ్యేది. అట్లా స్టడీ దెబ్బతిన్నది.
ఓకే.
స్టడీ మొత్తం 10th వరకు వచ్చే వరకు మొత్తం చర్చి వైపు అడిక్ట్ అయిపోయాను.
హ్మ్.
అంటే ఈ మతం వల్ల, పాస్టర్లు చెప్పేదాని వల్ల మొత్తం చర్చి వరకే. మార్నింగ్ లేవగానే ప్రేయర్ చేసుకునేది, మళ్ళీ ఈవినింగ్ నేను వెళ్ళేది, మళ్ళీ చర్చిలోనే ఉండేది స్కూల్ అయిపోగానే.
హుహు. హ్మ్.
అంతగానం తీసుకొచ్చిళ్ళు ఈ మతం పేరు మీద.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఈ పాస్టర్లు, నాకు వాళ్ళ మీద దాదాపు ఒక 3 years అవుతుంది ఇప్పుడు నేను వాళ్ళ మీద నిఘా పెట్టబట్టి.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు హిందూగా మారిపోయినా.
హ్మ్.
నా క్రిస్టియన్ మీద అసలు కొంచెం కూడా
ఎప్పుడు హిందూగా మారిపోయావు నువ్వు?
నేను ఇప్పుడు మన శివశక్తి ఛానల్ ఉంది కదా, శివశక్తి ఛానల్లో వీడియో చూస్తూ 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 నేను అవన్నీ ఇంట్రెస్ట్గా ఒక్క వీడియో చూడగానే ఇంట్రెస్ట్గా వినాల్సి వచ్చింది.
అవును. హ్మ్.
అన్నీ చూసుకుంటున్నా.
ఓకే.
అట్లా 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 మొత్తం మొత్తం మారిపోయినా. నాకు చర్చికి అప్పుడు నేను చర్చికి పోతుంది అసలు ఉండకపోయేది.
ఓకే. హుహు.
అట్లాంటిది నేను ఇప్పుడు చర్చి అంటే నాకు మస్తు, అంటే నాకు ఘోరంగా, అంటే కోపం బాగా వస్తుంది నాకు చర్చి వాళ్ళన్నా చర్చి అన్నా కూడా.
హ్మ్. హ్మ్.
ఒక్కటన్నా మనం పొద్దున్ననక కష్టపడతాం, కష్టపడ్డ సొమ్మును వాళ్ళకి ఎందుకు ఇవ్వాలన్న నా పాయింట్ అది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, నీ దేవుడే ఉంటే ఈ హాస్పిటల్ గిట్లా ఇవన్నీ అవసరం లేదు.
హ్మ్.
లేని దేవుని అన్ని వీళ్ళు పుట్టించి వీళ్ళ దగ్గర ఉన్న డబ్బులు చర్చిలకు వచ్చేసి ఇన్కమ్ ఒక వీక్లీ 5,000 10,000 వస్తాయి.
వీక్లీ 5,000, 10,000?
అదొకటి చందాలల్ల
తక్కువే, చాలా తక్కువ. ఇంకా ఎక్కువే వస్తుంటాయి.
నేను ఇక్కడ లోకల్ చెప్తాను.
ఇప్పుడు 5,000 అంటే అందులో వీక్లీలో ప్రత్యేక ప్రార్థనలు అని చెప్పేసి ఒక్కొక్కరు 1,000 రూపాయలు ఇస్తారు.
అవి వేరే ఉంటాయి. మొత్తం కౌంట్ చేసుకుంటే ఒక 20,000 దాకా వస్తాయి వీక్లీ.
ఓకే. ఎవ్రీ మంత్ ఒక 20,000.
20,000 వేసుకోవాలి
అంటే ఆ చర్చిలో మొత్తం ఎంతమంది వస్తుంటారు?
యావరేజ్. నేను మొన్న క్రిస్మస్కి లెక్క చేసిన 96 కుటుంబాలు ఉన్నాయంట.
హ్మ్.
ఒక కుటుంబానికి ఇక్కడ అంటే ఇక్కడ ఏంటంటే ఒక మైనస్ ఏంటంటే మా ఇంటి ముందర చర్చే పెట్టిండు డైరెక్ట్.
హ్మ్. హ్మ్.
చర్చి పెడితే నేను అవన్నీ వాడు చెప్పేటివన్నీ వింటా ఎప్పటికీ.
హ్మ్.
96 కుటుంబాలు ఉన్నాయట. ఒక కుటుంబానికి వచ్చేసి 1200 రూపీస్. ఆ 1200 ఏంటంటే 1 ఇయర్కు, 1 మంత్కి 100 రూపీస్ అన్నమాట.
హ్మ్.
1200 అంటే కౌంట్ చేసుకుంటే ఎన్ని డబ్బులు అవుతున్నాయి చూడు.
హ్మ్.
అవన్నీ డబ్బులు దశమ భాగాలు ఈయనకే.
హ్మ్.
అంటే మా ఇప్పుడు ఈ పేదల మీద ఎన్ని డబ్బులు తీసుకొని అట్లా వేయడం తప్పు కదా, అది దేవుడు లేని దేవుని పెట్టుడు.
అవును. హ్మ్.
నాకు అందుకనే ఒకసారి మిమ్మల్ని వచ్చి కలవాలని, ఈ శివశక్తి ఛానల్ కూడా రావాలని నేను చాలా అనుకున్నా. మా రీసెంట్గా నాకు ఒకటి కాలు ఫ్రాక్చర్ అయింది నాకు,
హ్మ్.
అందువల్ల నేను రాలేకపోయినా. మొన్న వచ్చేదే ఉండే, నాకు హైదరాబాద్కే వచ్చేది ఉండే.
ఎక్కడికి? ఓకే.
నాకేంటంటే మీ దగ్గర ఉన్న పాంప్లెట్స్ ఉన్నాయి చూసినావా, ఒకసారి నాకు అవి కావాలన్న.
హ్మ్.
అవి అయితే నేను ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తాను.
సరే నేనది ఇస్తాను. నేనది మీకు ఇస్తాను. మామూలుగా ఇప్పుడు నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పు.
చెప్పండి
అయి నేను మీకు అడ్రస్, డీటెయిల్స్ మొత్తం నాకు వాట్సాప్ చేయి. నేను మీకు ఆ బుక్‌లెట్స్ అన్నీ పంపిస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు మీరొక్కరే మారారా?
అన్న.
మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బయటకొచ్చారా?
ఫస్ట్ నేను ఏంటంటే ఫస్ట్ మా ఫ్యామిలీ ముందు చర్చి పోయేది. తర్వాత నాకు అవగాహన వచ్చి నేను మారిపోయా. నేను బొట్టు పెట్టడం స్టార్ట్ చేసాను.
అంటే నువ్వొక్కడివే బొట్టు పెట్టుకొని స్టార్ట్ చేసావు.
నేను బొట్టు పెట్టడం స్టార్ట్ చేసిన.
నువ్వొక్కడివే క్రైస్తవం నుంచి బయటకొచ్చావు.
బయటకు వచ్చి నేను బొట్టు పెట్టడం స్టార్ట్ చేసిన, చర్చి పోవడం బంద్ చేసిన. కొన్ని రోజుల తర్వాత మా అన్న ఏం చేసిండు, మా అన్న కూడా బొట్టు పెట్టడం స్టార్ట్ చేసిండు.
ఓకే. మీ అన్నయ్య కూడా బయటకొస్తున్నాడు.
వచ్చిండో లేదో తెలియదు కానీ బొట్టు పెట్టి స్టార్ట్ చేసిండు.
అయితే మీ అన్నయ్య ఏమన్నా శివశక్తి వీడియోలు ఏమన్నా చూస్తున్నారా?
అవి ఆయన ఏమో చూస్తాడో లేదో తెలియదు. ఓన్లీ నా
అంటే మామూలుగా తెలుసుకుంటూ ఉంటే బావుంటది కదా! ఇప్పుడు సొంత మీ అన్నయ్య కదా! ఇప్పుడు ఒకవేళ మళ్ళీ బైబిల్ మీద, పాస్టర్‌ల మీద ఏదైనా మంచి ఒపీనియన్ ఉంటుందేమో, అన్నా మనం ఒకసారి శివశక్తి కొన్ని వీడియోలు చూడన్నా అర్థమైతదని అన్నారనుకో, ఆ తర్వాత
ఆహా ఇంకోటి ఏంటంటే నేను పాస్టర్ల మీద ఫైట్ చేసేది నేను బాగా.
ఓకే.
మీ పాస్టర్ మీద ఫైట్ చేస్తుంటే మా అన్న 3-4 టైమ్స్ విన్నాడు నాది.
హ్మ్.
నేను ఇంట్లో కూడా మా అమ్మ మస్తు భక్తురాలు అన్నట్టు. మా అమ్మ చర్చికి పోతా, మా అమ్మని కూడా ఫైట్ చేసేది.
హ్మ్.
ఈ క్యాలెండర్స్ ఉంటాయి కదా, క్యాలెండర్స్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేది.
అవును. హుహు. హ్మ్.
ఇంట్లో పెడితే రోజు పొద్దున్న లేవగానే పాస్టర్ ముఖం చూసేది.
హ్మ్. అయ్యో! పాస్టర్ మకం చూసేదా?
క్యాలెండర్ అంటే మామూలుగా లేవంగానే మనం గోడ పెడతారు కదా, గోడ పెడితే లేవగానే వాడి ముఖం చూసాను.
అవును.
నాకే కోపం వచ్చింది, తీసుకుపోయినా మొత్తం కాలేసిన.
హ్మ్.
అవి కాలేసి మొత్తం తగలబెట్టేసిన.
మొత్తం మొత్తం తగలబెట్టేసారు. అప్పుడు మీ అమ్మగారేమన్నారు?
తగలబెట్టి లొల్లి పెట్టింది నాతోటి, ఈ వీని వల్ల నీకు వచ్చే లాభమే ఉన్నది, వాడు దేవుడా లేకపోతే మన ఇంట్లోడా, అమ్మ నాన్న ఫోటో పెట్టుకో, లేకపోతే మీ అమ్మ నాన్న ఫోటో చూసుకో, దేవుడు దేవుడు అని వాడు లేని దేవుడు వాడు పుట్టించి మన దగ్గర నుంచి లేని డబ్బులన్నీ తీసుకుంటాడు అని చెప్పేసి నేను ఫుల్ ఫైట్ చేయడం మా అన్న విన్నాడు.
ఆ! ఆ! హ్మ్. ఆ! హ్మ్.
మా అన్నయ్యనే అప్పటి నుండి కొంచెం ఇక బొట్టు పెట్టడం స్టార్ట్ చేసిండు.
ఒక్క నిమిషం లైన్‌లో ఉండు. ఒక్క నిమిషం లైన్‌లో ఉండు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అన్న అన్న
ఓకే, కంటిన్యూ. అంటే వాడు ఒక్కటేమైనా ఫోన్ చేస్తున్నాడు వాడు. సరే మీరు చెప్పండి.
ఆహా. అది అట్లా అట్లా జరిగింది. ఇప్పుడు ఏంటంటే నాకు పాస్టర్స్ మీద నేను ఒక క్వశ్చన్స్ చేసిన, బైబిల్లో ఉన్నాయి కూడా కొన్ని కొన్ని క్వశ్చన్స్ చేసిన. ఇప్పుడు సిలువ వేస్తారు కదా యేసు ప్రభుకి, ఆ సిలువ ఎందుకు వేసిండు అని చెప్పేసి అడిగిన.
అవును.
ఏ పాస్టర్ కూడా చెప్పాలి. నేను ఒక 6 మంది పాస్టర్లకు క్వశ్చన్ చేసిన. ఈ సిలువ వేయడం జరిగింది. ఇప్పుడు మన యావరేజ్ మనం నార్మల్గా అనుకుంటే మన ఏదైనా తప్పు చేస్తేనే పోయి జైలుకి పోతాం మనం. తప్పు ఏం జైలుకి పోం కదా, మనకి ఎట్లాంటి శిక్షలు పడాయి కదా.
అవును.
సో ఈయనకి ఎందుకు అట్లా పడ్డది అని అది కొంచెం ఇంకో లోతు ఇంకోటి ఇది చేసిండు కదా,
లోతు కూతుర్లతో సెక్స్ చేస్తాడు. అవును.
అది ఎట్లా కరెక్ట్, తప్పు కదా అది. ఈ తప్పులన్నీ కప్పి పెట్టి లేని ఇప్పుడు అమాయకులు జనాలు ఉంటారు కదా, వీళ్ళని బేస్ చేసుకొని మొత్తం మతం మార్పిడి చేసి కొంచెం చేస్తుండే ఇక్కడ. సో నేను అందుకని నాకు గట్టిగా పట్టు ఇవ్వలేరు అన్నట్టు ఇక్కడ.
సర్లే, నీలో ఆ రెబలిజం స్టార్ట్ అయింది, మాకు చాలా సంతోషం.
అట్లా
చర్చిలో కానుకలు దశభాగాలు ఏమైనా ఇచ్చేవాడు అంటే మీ అమ్మగారు ఏమైనా ఇస్తున్నారా?
అప్పుడు నేను ఇచ్చేది ఎట్లా, నేను మీకు ఇంకోటి ఒకటి చెప్పలేను ఏంటంటే, దేవుడు కనిపిస్తాడంట, మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయాలంట.
<laughs> ఓకే.
నేను అది నమ్మి కొన్ని డేస్ చేసిన. ప్లస్ ఎంతసేపు అంటే ఒక 1.5 అవర్ చేశాను నేను ప్రార్థన, నైట్ ఏడ్చుకుంటా. నాకు ఏ దేవుడు కనపడలే.
ఓకే.
అసలు దేవుడు ఉంటే నాకు ఇన్ని కష్టాలు ఎందుకు వస్తాయి?
అవును.
ఇవన్నీ నేను నాకు నేనే క్వశ్చన్ చేసుకున్నా. ఇది ఇట్లా దేవుడు లేని దేవుని వీళ్ళు పుట్టించి వాళ్ళు బతకనీకి మన మీద ఇట్లాంటివి చెప్పి చేస్తారని చెప్పేసి నేను అనుకొని ఇక నేను అందులోకెళ్ళి కన్వర్ట్ అయినా, మొత్తం మారేసిన నేను. టెంపుల్స్ పోతే ఇప్పుడు అప్పుడు టెంపుల్స్ అంటే భయం అయ్యేది. మన హిందూస్తో మాట్లాడాలంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలంటే భయం అయ్యేది, వాళ్ళ దగ్గర పోవాలంటే భయం అయ్యేది, అంత ఘోరంగా అనిపించేది అప్పుడు. ఇప్పుడు నేను టెంపుల్స్కి పోతా, చర్చికి మాత్రం అసలు పోను. వాళ్ళు ఎవరైనా కనిపించారు అనుకో, నేను వాళ్ళకి ఇంకా చెప్తే ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఇట్లా చేస్తుండమ్మా మీరు ఇంట్లో ఇంతగానో కష్టపడుతుండు కదా, కష్టపడతారు కదా, ఆయనకి ఏంది ఇచ్చేది అని చెప్పేసి నేను చాలా మంది చెప్పుకుంటూ వచ్చాను. సో నాకు కలవాలి మిమ్మల్ని అని చెప్పేసి ఉన్నది. ఎట్లా పాసిబుల్ అవుతుంది అన్న?
పర్లేదు, మీరు హైదరాబాద్కి రండి. అంటే మేము ఇప్పుడు ఈ ఎలక్షన్స్ అన్నీ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ గ్రామాలలో మీటింగ్స్ ఉన్నాయన్నమాట.
అన్న
అంటే మాకు ఎప్పుడు మీటింగ్స్ ఉంటాయో కూడా తెలియదు. మీరు చూస్తున్నారు కదా, మేము గ్రౌండ్ లెవెల్ వర్క్ చేస్తున్నాం.
మీరు ఇంకోటి నాకు ఇంతకుముందు వీడియో చూసిన దాంట్లో ఒకటి మీరు నచ్చింది ఏంటో తెలుసా?
మీరు జనాల దగ్గరికి నేను మతం మార్చిన వాళ్ళని క్వశ్చన్ చేస్తా అని వెళ్తలేరు. ఒక క్రిస్టియన్గా వెళ్ళి, క్రిస్టియన్ లాగా వెళ్ళి బైబుల్ పట్టుకునే దాని గురించి చెప్తారు చూసినావా, ఇందులో ఉన్నది ఇందులో. అది నాకు చాలా నచ్చింది. ఎందుకంటే వాళ్ళకు కూడా డౌట్ రాదు, మనం చెప్పేది కూడా వింటారు వాళ్ళు.
అవును.
ఇప్పుడు మనం మీరు క్రిస్టియన్స్ హిందూస్గా హిందూస్ క్రిస్టియన్స్గా మారడానికి ఇట్లా చేసి అట్లా చేసి.
నేను ఇప్పుడు ఏదన్నా శివశక్తో, hindu shakthi, హిందూ సైన్యమో అని ఏదో ఒక పెట్టుకొని నా ఛానల్ రన్ చేసుకుంటా ఉంటే ఈ పాటికి నేను 1,70,000 సబ్స్క్రైబర్స్ ఉండేటివి.
అవునవునవును.
ఈ ex christian అనే పేరు మీద అసలు క్రిస్టియన్ అనేది నచ్చక అసలు సబ్స్క్రైబ్ చేసుకోవడమే మానేశారు చాలా మంది హిందువులు. కానీ నాకు చాలా మంది కూడా ఇంతకుముందు నేను hindu shakthi ఛానల్ పెట్టినప్పుడు 8 నెలల్లో 18,000 సబ్స్క్రైబర్స్ నేను తీసుకొచ్చా ఒక సంవత్సరంలో. కానీ నా ఇంటెన్సిటీ ఏంటంటే హిందువులుగా మార్చడం కన్నా పాస్టర్ చెర నుంచి విడిపించాలి అంటే ex christian రూటే కరెక్ట్ అని నేను ఈ రూట్ ఎంచుకున్నా. చాలా మంది హిందువులు వ్యతిరేకించారు. అయినా కానీ మన క్రైస్తవుల కోసం కదా చేసేది అని అనుకుంటున్నాము.
అవునన్న, నేను చాలా వీడియోస్
ఎందుకంటే ఇప్పుడు మీరు నేను చెప్పే మాటలు పవర్ఫుల్ గా ఉంటాయి. ఇప్పుడు ఒక హిందూ వచ్చి క్రిస్టియన్ని మార్చడం అనేది కష్టం.
కష్టం కష్టం.
ఒక క్రిస్టియన్ ఎక్స్ క్రిస్టియన్ గా ఉండి,
ఆయనకు వాళ్ళతో ఏం మాట్లాడో తెలియదు, బైబుల్ ఏమున్నదో తెలియదు హిందూకి.
అవును
కానీ మీరు మీరు పుట్టుకతో క్రిస్టియన్ అయ్యి.
మీరనద్దు, మీరు కూడా మంచిగా ఫైట్ చేస్తున్నారు, మంచిగా ముందుకు వచ్చారు కదా. ఇప్పుడు మీకైనా నాకైనా బైబిల్ అంటే ఏందో, పాస్టర్ అంటే ఏందో, ఈ పాస్టర్ ఎంత కిరాతకులో, అసలు క్రైస్తవ మతం లోపలికి వెళ్ళిన తర్వాత ఫ్యామిలీస్ ఎలా డిస్టర్బెన్స్ అయితే ఎంత మూఢనమ్మకంలోకి వెళ్తారు అనేది నువ్వు అన్ని ప్రత్యక్షంగా నీ కళ్ళతో చూసావు.
అవునవును. ఆమె ఆల్సో. అవును అవును.
ఎంత దోచుకుంటారో మీరు కూడా చూశారు.
చూసిన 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 చూసిన.
ఈ డబ్బుల కోసము పాస్టర్ కూడా కొట్లాడుకుంటారు, డబ్బులు నాకంటే నాకు, నాకంటే నాకని చెప్పేసి. అసలు చర్చిలో కూడా
ఈ పాయింట్ చెప్పడం మర్చిపోయినా. ఇప్పుడు మా ఇంటి ముందు చర్చి కట్టిన పాస్టర్ అతను ఒక దగ్గర సైకిల్ వేసుకొని వచ్చేది అటు, అంటే మా ఈ విలేజ్లోనే ఒక దిక్కు చర్చ్ ఉండేది. ఒక పాస్టర్ తోటి వచ్చేది ఆయన. ఆయన వచ్చి ఏం చేసిండు, వీళ్ళకు ఆ పాస్టర్ తెలియకుండా కానుకలు తీసుకోవడం అంట ఇట్లాంటివి చేసిండట. చేస్తే పాస్టర్ దొరికితే ఆ పాస్టరు ఇక నువ్వు నా ఎంబడి రాకు అని చెప్పేసి గొడవ పెట్టుకున్నాడంట. గొడవ పెట్టుకుని అది కూడా సెర్చ్ చేసిన, గొడవ పెట్టుకుంటే ఆయన ఏం చేసిండు, అక్కడి నుంచి వెళ్ళి అట్లా చర్చిలో ఉన్న వాళ్ళు, దేవుడు ఒక్కడే కదా, దేవుడు ఒక్కడు అన్నప్పుడు ఒకటే చర్చిలో ఉండాలి, ఇంకో చర్చి ఎట్లా కడతారు?
అవును.
అది కట్టొద్దు కదా అట్లా.
అవును.
అక్కడి నుంచి తీసుకొని
అంటే చర్చికి వచ్చే వాళ్ళు ఇంకో చర్చి ఎందుకు కడతారంటే, ఇప్పుడు చర్చికి వచ్చే ప్రాఫిట్ అంతా బాగా తెలిసి ఆ చర్చిలో ఉన్నోడు ఎవడో ఒకడు పెద్దోడు ఏం చేస్తాడంటే ఇంకో చర్చి కట్టి ఈ టైప్ ఉన్న విశ్వాసులు అటువైపు లాక్కుంటాడు.
అవును. ఇప్పుడు అదే జరిగింది ఇక్కడ.
అందుకే ఇద్దరు పాస్టర్లకి ఏం అసలు చర్చిలు ఇన్ని ఒక ఊర్లో 20-30 చర్చిలు ఎలా వస్తాయంటే అది కొత్తగా వచ్చి కట్టినా కాదు, అదే చర్చిలో ఉన్న వాళ్ళు అరే వ్యాపారం బాగుంది, అరే ఈజీగా డబ్బులు వస్తున్నాయి, అరే మనం కూడా పెడితే బాగుంటది అని చెప్పేసి ఇలాగ చర్చికి వచ్చే వాళ్ళు బతకడం నేర్చుకొని బైబిల్ గురించి ఏ 4-5 పాయింట్లు పట్టుకొని అలాగే చర్చిలు కట్టరు.
అవును.
అలాగే చర్చిలు కట్టడం వల్ల ఏ ఇద్దరు చర్చిలకు పడవు, ఏ ఇద్దరు పాస్టర్లకు పడదు.
హ్మ్.
అది వాళ్ళ మీద ఇప్పుడు క్రిస్టియన్స్ ప్రతి ఊరుకు చూడు, ఈ మన ఎస్సీ వాళ్ళ మీద పడి దోసుకు తింటారు. అదే నేను క్వశ్చన్ చేసిన, అందులో ఉండే వాళ్ళని క్వశ్చన్ చేసిన ఏమని చేసిన అంటే, మీరు నిజమైన దేవుడు అయితే, మీకున్న నిజమైన దేవుడు అయితే మీరు పోయి బీసీ కులాలలో పోయి బీసీ ఉంటాయి కదా వాడలు, అక్కడ చర్చి పెట్టి మీరు అక్కడ దేవుడు ఉన్నాడని నిరూపించండి.
అవును. హ్మ్. ఆ!
మీరు చెప్పులతోటి కొట్టి మిమ్మల్ని పంపిస్తారు, ఒట్టి కూడా కాదు.
హ్మ్.
ఈ ఎస్సీ కాలనీకి వచ్చి మా మీద దౌర్జన్యం చేసి డబ్బులు తీసుకుని కాదని చెప్పేసి డైరెక్ట్ క్వశ్చన్ చేసిన వాళ్ళని.
ఓకే.
అది కరెక్ట్ పాయింట్ కదా. ఇప్పుడు వాళ్ళు ఏదైనా ఉంటే అక్కడ పోయి మా దేవుడు ఉన్నప్పుడు అంతటా ఉంటాడు కదా, అంతటా ఉన్నప్పుడు పోయి అక్కడ కూడా మాట్లాడాలి కదా, దేవుని గురించి చెప్పాలి కదా.
అవును. హ్మ్. అవును.
అక్కడ హిందూ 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 వాళ్ళ దగ్గరికి పోరు వీళ్ళు, బీసీ కులాల దగ్గరికి పోరు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ ఎస్సీ కులాల మీద పడి దేవుడు లేని దేవుడిని అని చెప్పి ఈ పాస్టర్లు అంటారు.
హ్మ్. పోనీ వీళ్ళేమన్నా ముస్లిమ్స్ దగ్గరికెళ్తారా? వీళ్ళేమన్నా ముస్లిమ్స్ దగ్గరికెళ్తారా?
ముస్లిం దగ్గర కూడా పోరు.
హ్మ్. చీల్చి చెండాడుతారు ముందు.
అట్లా పోతే మళ్ళీ వస్తారా వీళ్ళు? మళ్ళీ రారు కదా.
అదే కదా! అవును.
అట్లా నాకు అదే అనిపిస్తుంది, మన ఎస్సీ వాళ్ళ మీదనే పడి ఎందుకు తినడం ఇట్లా.
హ్మ్.
అవి అట్లా క్వశ్చన్ చేయడం నాకు చాలా. ఇప్పుడు నాకు ఏంటంటే, ఇప్పుడు మీరు బైబుల్లో పాయింట్ పాయింట్ తీసి మీరు ఒక అది చేసేయాలని చెప్పేసి అంటారు కదా, నాకు నేను సాధ్యమైనంత వరకు నేను అవి పంచుదామని చెప్పేసి అనుకుంటాను. ఈ వీడియో చూసినాక, మీ వీడియో చూసినాక
ఓకే.
అది పంపుదాం అనుకుంటాను. నాకు అవి కావాలి అట్లా.
సరే. ఓకే మరైతే. నేను పుస్తకాలన్నీ పంపిస్తాను.
ఇట్లా మీకు మెయిల్ చేస్తా.
చాలా సంతోషం అబ్బా! మీరు మొత్తం ఆ మాఫియా నుంచి బయటికి రావడం నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే నీలాంటి కుర్రాడు వేరు.
అన్న
ఎందుకంటే ఇప్పుడు నిన్న మొన్న మధ్యలో మతం మారి బయటకొచ్చినోళ్ళ సంగతి వేరే విషయం. కానీ బై బర్త్ పుట్టి దాంట్లోనే పెరిగి ఆ జీవితంలో నుంచి బయటకొచ్చి మరియు నువ్వు పాస్టర్‌ని ప్రశ్నించడము, ఇంట్లో ఉన్నవి తీసి తగలబెట్టడం అనేది it's not a common matter.
అన్న
కాబట్టి మీరు కూడా చాలా ధైర్య సాహసాలు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మన జనరేషన్ వచ్చేసరికల్లా ఈ క్రిస్టియన్ మతం అనేది మొత్తం దేశం నుంచి వెళ్ళిపోవాలి. అందరూ కూడా ప్రశ్నించే విధంగా తయారవ్వాలి.
తయారు కావాలి, అదే నేను అంటానా.
గ్రామాల్లో, విలేజ్‌లలో మీటింగ్స్ పెట్టి అవేర్‌నెస్ తీసుకొస్తాము. మేము చేస్తాము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ మీరు గాని అంటే మనం గాని ఒక యువత మనం ముందుకొచ్చేస్తే మన రాబోయే నెక్స్ట్ జనరేషన్ ఉంటది కదా!
నెక్స్ట్ అవునవును
ఈ పాస్టర్‌లకు వ్యాపారాలు అనేది ఉండకూడదు. ఎట్లుండాలంటే భవిష్యత్తులో ఒరే బాబు ఇంక పాస్టర్ అయితే ఇంక ఇప్పుడు ఎవడో కానుకలు దశంభాగాలు ఇవ్వడు. పాస్టర్ అంటేనే సమాజంలో ఒక లోఫర్ అయిపోయిండు.
అన్న పాయింట్ అది.
పాస్టర్ అంటేనే చీ తూ అని చెప్పి ముఖం మీద అసలు మనుషులు కూడా విచిత్రంగా చూస్తున్నారు.
అదే అదే
దీనికన్నా ఏదైనా ఒళ్ళోంచి కష్టపడి పని చేసుకుని బతుకుదాం అనే ఇదిగా మనం పాస్టర్లను తయారు చేయాలి.
అలా
అది నా పాయింట్ అది. అవును, కరెక్ట్.
అలా తయారు చేయాలంటే మనము యువత అనేది బైబిల్ ఒక్క రూపాయి కూడా పొరపాటుగా కూడా పాస్టర్లకి ఇవ్వనివ్వకుండా మనము మన కోసం దాచుకు. ఎందుకంటే ఇప్పుడు నువ్వే ఉన్నావు, నీ ఎన్ని సంవత్సరాలు కానుకలు ఇచ్చినా, ఎన్ని సంవత్సరాలు దశంభాగాలు ఇచ్చినా నీకు అవసరం అయింది అంటే పాస్టర్స్ ఒక్క రూపాయి కూడా ఇయ్యడు.
నేను అదే అంటున్నా, నేను హాస్పిటల్లో ఉంటే ఒక్క రూపాయి కూడా ఎవరు ఇయ్యరు. కానీ నేను హాస్పిటల్ ఉన్నా కూడా దశమ భాగాలమే ఆయనకి ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి అట్లా?
అవును. ఉమ్.
ఆయనకి ఇవ్వాలి. ఏం అసలు మనకి ఏం చేస్తాడని కష్టపడి ఇంత చేసుకొని ఆయనకి ఇచ్చుడు ఎక్కడిది?
అవును. ఉమ్.
నేను అదే అది అది నాకు క్వశ్చన్గా మారిపోయిందంట అట్లా.
ఉమ్. ఓకే.
నేను హైదరాబాద్కి వస్తా అనుకున్నప్పుడు మీకు కాల్ చేస్తాను, కొంచెం లిఫ్ట్ ఇవ్వండి.
సరే. అంటే ఈ ఎలక్షన్స్ నాకు ముందే చెప్పాలి. నువ్వు అట్లా సడన్గా రాకూడదు. పలానప్పుడు వస్తున్నానంటే నేను కూడా మధ్య మధ్యలో నంద్యాలకి వెళ్ళే వర్క్ ఉంటుంది నాకు.
అన్న.
నా గ్రామాలలో మీటింగ్స్ ఉంటాయి. నేను వెళ్ళానంటే ఒక 2-3 రోజులు అక్కడే కూర్చొని చుట్టుపక్కల ఉన్న గ్రామాలను కన్వర్ట్ చేసుకుంటాను, మార్చుకుంటాను.
అన్న.
ఎప్పుడు వెళ్తానో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి నేను పలానా రోజు వస్తున్నాను అంటే ఆ రోజు నేను చూసుకుని రెడీగా ఉంటాను.
అన్న.
ఓకేనా? ఓకే మరి thank you. అయితే మరి ఉంటాను.
అన్న ఒక్క నిమిషం అన్న, మళ్ళీ చేస్తాను.